పెంచాలి, కనీస వేతనాలు అమలు చేయాలి, ఈఎస్ఐ పిఎఫ్ సక్రమంగా
అమలు పరచాలి, అమలు పరచాలి.
అమలు చేయాలి, పిఎఫ్ ఈఎస్ఐ సక్రమంగా
అమలు పరచాలి, అమలు పరచాలి.
అమలు చేయాలి, 23 సెలవులను
అమలు పరచాలి, అమలు పరచాలి.
అమలు చేయాలి, 23 సెలవులను అమలు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనిచేస్తున్నటువంటి శానిటేషన్, పేషెంట్ కేర్, సెక్యూరిటీ కార్మికులు ఒక గంట గంట నిరసన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నారు. ఈ గంట గంట నిరసన కార్యక్రమం రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఈ నెల ఈ రోజు నుంచి 4వ తారీఖు వరకు ధర్నాలు నిర్వహించి అప్పటికి కూడా ప్రభుత్వం స్పందించని పక్షంలో తప్పనిసరి పరిస్థితుల్లో ఈ నెల 5వ తేదీన కోటిలో మెడికల్ డిపార్ట్మెంట్ దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహించాలని చెప్పి ఏఐటీసీ నిర్ణయించడం జరిగింది. గత 3 సంవత్సరాల కాల పరిమితి కోసం టెండర్లు పిలవడం జరిగింది. టెండర్ కాల పరిమితి ముగిసి 3.5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు కావస్తున్నా నూతన టెండర్లు పిలవట్లేదు. అదేవిధంగా గతంలో ఇచ్చినటువంటి టెండర్లో కనీస వేతనం జీవో నెంబర్ 60 ప్రకారం 15,600 అని చెప్పి వాళ్ళు టెండర్ పిలవడం జరిగింది. కానీ ఆ టెండర్లో 15,600 జీతం అయితే కార్మికులకు 13,600 రావాల్సి ఉండగా కేవలం 11,000 జీతాలు మాత్రమే రాష్ట్ర వ్యాప్తంగా చెల్లిస్తా ఉన్నారు. ఇంకా కొన్ని కొన్ని హాస్పిటల్లో తక్కువ జీతాలు కూడా చెల్లిస్తా ఉన్నారు. అంటే టెండర్ పిలిచే ప్రక్రియ కూడా అధికారులకు సక్రమంగా తెలియకపోవడం వల్ల తక్కువ జీతాలు వచ్చే పద్ధతుల్లో వాళ్ళు టెండర్ పిలిచారు. అంటే కనీస వేతనం కూడా ఇప్పుడు అమలు చేసే కానటువంటి పరిస్థితి ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనిచేస్తున్నటువంటి contract sanitation, patient care, security కార్మికులకు జరుగుతూ ఉంది. కాబట్టి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, కనీస వేతనం కూడా అమలు చేయట్లేదు. గతంలో బెడ్ల సంఖ్యను పెంచడం జరిగింది, అదేవిధంగా బెడ్లకు ఇచ్చేటువంటి అమౌంట్ కూడా పెంచడం జరిగింది. కానీ వాళ్ళు పిలిచినటువంటి టెండర్ ప్రక్రియ సరిగ్గా లేకపోవడం వల్ల కార్మికులకు కనీస వేతనాలు రాకుండా జరిగినటువంటి పరిస్థితి జరిగింది. కాబట్టి ఇప్పుడన్నా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే నూతన టెండర్లు పిలవాలి. ఆ టెండర్లలో కనీస వేతనం ఉండే పద్ధతుల్లో టెండర్ ప్రక్రియ రూపొందించాలి. అదేవిధంగా హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి వారికి కూడా కనీసం 23 జాతీయ పండుగ, జాతీయ ఆర్జిత సెలవులు వచ్చేటటువంటి అవకాశం ఉంది సంవత్సరానికి. అవి కూడా కనీస చట్టాలు కూడా అమలు చేయనటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రుల్లో కొనసాగుతూ ఉంది. ఈ టెండర్లలో కనీస వేతనం ఉండే పద్ధతిలో టెండర్ పిలవాలి, అట్లాగే లీవులు అమలు చేయాలి. అదేవిధంగా టెండర్లలో గతంలో సూపర్వైజర్ల క్యాడర్ ఉంది, కనీసం సూపర్వైజర్ జీతాలు కూడా అందులో టెండర్లో పొందుపరచలేదు. కాబట్టి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కనీస వేతనాలు అమలు చేస్తే కనీసం 20,000కు పైబడి జీతాలు రావడానికి ఆస్కారం ఉంది. వెంటనే 26,000 జీతం అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ పద్ధతుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం స్పందించకపోతే తప్పనిసరి పరిస్థితుల్లో మేము 5 తారీఖు నాడు ధర్నా చేస్తాం. అప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేస్తాం. ప్రభుత్వం స్పందించాలి. మా డిమాండ్లు పరిష్కారం చేయకపోతే అవసరమైతే పూర్తి స్థాయి సమ్మెకి వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. సమాన వేతనం, సమాన వేతనం, సమాన వేతనం. జిందాబాద్, జిందాబాద్.